నమస్కారం, నా పేరు భగత్ రెడ్డి. నేను బీజేపీ ఐజా టౌన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మనం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మున్సిపాలిటీ పరిధిలోని పిహెచ్సి దగ్గర ఉన్నాము. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ దగ్గర ఉన్నాము మనము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు రా- రాష్ట్ర ప్రభుత్వం మనకు రావాల్సినటువంటి మెడిసిన్ ఎనిమిది వందల అరవై మూడు రకాలైనటువంటి మెడిసిన్ మనకు అందుబాటులో ఉంచాలి. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు మన రాష్ట్ర గవర్నమెంట్ కేవలం రెండు వందల అరవై ఆరు మెడిసిన్ మాత్రమే అందుబాటులో ఉంచుతుంది. అవి కూడా మనకు అసంపూర్తిగానే ఉన్నవి. రెండు వందల అరవై ఆరులో కూడా మనకు పూర్తి స్థాయిలో లేవు. అదొకటి మనం చూసుకున్నట్లయితే డయాబెటిక్ ఎవరైతే మన షుగర్ పేషెంట్లు ఉన్నారో షుగర్ పేషెంట్లకు సంబంధించిన దాంట్లో రాష్ట్రంలో మన తెలంగాణ మూడవ స్థానంలో ఉంది. దీన్ని గుర్తించి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క షు- షుగర్ రిలేటెడ్ సంబంధించిన హ్యూమన్ మిక్స్డ్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, మిగతా ఏదైతే ఎనిమిది ఎనిమిది వందల అర- అరవై మూడు రకాల ఔషధాలు సంబంధించినటువంటి మెడిసిన్ ఉన్- ఉన్- ఆ ఉన్నాయో వాటిని ప్రతి ఒక్క ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కానీ ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ఉంచవలసిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా ఇది ఎందుకు ఈ ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నది? ఇది కేవలము ఏదైతే మనము షుగర్ స- షుగర్ మెడిసిన్ సంబంధించినటువంటి ఆ, ఏవైతే మ్యానుఫ్యాక్చరర్స్ తయారు చేస్తున్నటువంటి మ్యానుఫ్యాక్చరర్లతోటి మరియు ఈ యొక్క ప్రభుత్వానికి రెండింటి మధ్య ఒప్పందాలు కుదరక మరి ఈరోజు మనకు ప్రభుత్వ ఆ, ఈ ప్రభుత్వము ప్రజల్ని అంటే పేద ప్రజల్ని ఇంత ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇదైతే సరైన పద్ధతి కాదు. కనుక తక్షణమే గవ- గవర్నమెంట్ దీన్ని ప్రజల దృష్టి ఆలోచన చేసి ఈ హ్యూమన్ మిక్స్డ్ దాని తర్వాత ఏవైతే ప్రజలకు ఉచితంగా అందించాల్సినటువంటి ఎనిమిది వందల అరవై మూడు రకాలైన ఔషధాలను తక్షణమే ప్రభుత్వ హాస్పిటల్లో ఆ, అందుబాటులో ఉంచాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతా కీ జై.